హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నందితాని, డైటీషియన్. ఈరోజు మనం ఒక కొత్త టాపిక్ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. వెరీ సింపుల్గా మనకి ఇంట్లో దొరికే ఐటెం వచ్చి కరివేపాకు. సో కరివేపాకు గురించి ఇప్పుడు మనము దానివల్ల వచ్చే బెనిఫిట్స్ అయితే చూద్దాం. కరివేపాకు ఎందుకు వాడాలి, ఎలా వాడాలి, దానివల్ల వచ్చే బెనిఫిట్స్ అయితే చూద్దాం. మనం ఇంట్లో వంట చేసేటప్పుడు డెఫినెట్లీ కరివేపాకు లేకుండా ఏ వంట వండం. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే, మనం చేసే మైనస్ ఏంటంటే కరివేపాకు తినట్లేదు, ఎత్తి పక్కన వేస్తున్నాం అనమాట. అలా కాదు, కరివేపాకు తినడం వల్ల మనకు వచ్చే హెల్త్ బెనిఫిట్స్ అయితే ఫస్ట్ మనం డిస్కస్ చేద్దాం. కరివేపాకు ఏంటంటే మనకి ఎక్కువ కాల్షియం ఉంటుంది, ఐరన్గా ఉంటుంది. ఎవరైతే అనీమియాతో సఫర్ అవుతున్నారో, అనీమియా ఎక్కువగా ఉన్న వాళ్ళకు కరివేపాకు చాలా మంచిది. దీంతో పాటు కాల్షియం డెఫిషియన్సీ, ఇప్పట్లో కాల్షియం డెఫిషియన్సీ చాలా మందికి ఉంది. మనము గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ తీసుకునేటప్పుడు దాంట్లో మన బాడీకి కావాల్సిన కాల్షియం వస్తుంది, దాంట్లో కరివేపాకు కూడా ఒకటి. సో మనకి ప్రతి ఒక్క ఇంట్లో దొరుకుతుంది, మనకి ప్రతి ఒక్క వంటల్లో వేసుకోవచ్చు, టేస్ట్ వస్తుంది. దాంతోపాటు మనకి ఐరన్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేయడానికి, కాల్షియం లెవెల్స్ని ఇంప్రూవ్ చేయడానికి, హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి. ఎందుకంటే మనం కరివేపాకు బాగా తీసుకోవడం వలన దాంట్లో ఉండే న్యూట్రియంట్స్ వలన మనకి హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. అండ్ ఐరన్ డెఫిషియన్సీ వల్ల కూడా మనకి హెయిర్ ఫాల్ ఉంటుంది కాబట్టి కరివేపాకు తీసుకోవడం వలన కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. అండ్ హెయిర్ గ్రోత్ అనేది కరెక్ట్గా ఉంటుంది, స్కిన్ హెల్త్ కరెక్ట్గా ఉంటుంది. అండ్ రెడ్ బ్లడ్ సెల్స్, మన బాడీలో రెడ్ బ్లడ్ సెల్స్ని ఇంప్రూవ్ చేయడానికి, ఐరన్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేయడానికి ప్రతి ఒక్క దానికి కరివేపాకు అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. సో రోజుకి ఎలా తీసుకోవాలి, ఎంత తీసుకోవాలంటే, రోజుకి మనము వంటల్లో యూస్ చేసేటప్పుడు గుప్పిడంత కరివేపాకుల్ని యూస్ చేయొచ్చు. కరివేపాకు పొడి కూడా మన సైడ్ అయితే చాలా వరకు అందరూ తింటారు కరివేపాకు పొడి. పొడిలాగా కూడా చేసుకొని మనం తినొచ్చు. అండ్ దీంతో పాటు కరివేపాకు రైస్, కరివేపాకు ఫ్రెష్ కరివేపాకు ఉంటుంది కదా, మనం నార్మల్ రైస్ కన్నా కరివేపాకు రైస్ కూడా తినొచ్చు అనమాట. మంచి ఐరన్ రిచ్ ఫుడ్ ఇది. దీనివల్ల మనకి ఐరన్ లెవెల్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయి. అండ్ ప్లస్ చిన్నపిల్లలకి మనం ఇచ్చేటప్పుడు, చిన్నపిల్లలకి మనము బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా మీరు కరివేపాకు రైస్ చేసి దాంట్లోకి కలర్ఫుల్ వెజిటేబుల్స్ యాడ్ చేయడం వలన బాక్స్ మొత్తం కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి కిడ్స్ కూడా ఇష్టంగా తింటారు, టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు. అండ్ కిడ్స్ కూడా ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది అనమాట. సో మన బాడీలో నేచురల్గా మనకి వ్యాధి నిరోధక శక్తి అనేది ఇంప్రూవ్ అవ్వడానికి కరివేపాకు చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి మనము కరివేపాకుని చాలా రకాలుగా యూజ్ చేయొచ్చు. దాంట్లో కరివేపాకు పచ్చడి ఉంటుంది, కరివేపాకు పొడి ఉంటుంది. మనం తీసుకునే ఫుడ్లో కరివేపాకు యాడ్ చేసుకోవచ్చు, కరివేపాకు రైస్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు కిడ్స్కి కలర్ఫుల్గా ఉండడానికి, కిడ్స్ ఇమ్యూనిటీ బిల్డ్ చేయడానికి అండ్ వాళ్ళ బోన్ డెన్సిటీ అనేది ఇంక్రీజ్ చేయడానికి కూడా కరివేపాకు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము మన బోన్ డెన్సిటీ అనేది చిన్న వయసులో నుంచే ఇంక్రీజ్ చేసుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి. ఒక 30 ఇయర్స్ దాటిన తర్వాత బోన్ డెన్సిటీ ఇంప్రూవ్ చేసుకోవడం కష్టం. చిన్న వయసులో మనము పిల్లలకి పెట్టే ఫుడ్‌ని బట్టి వాళ్ళ బోన్ డెవలప్‌మెంట్ అనేది ఉంటుంది. అండ్ ఇమ్యూనిటీ అనేది ఉంటుంది. ఎందుకంటే 5 ఇయర్స్ లోపల కిడ్స్‌కి ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది. సో 5 ఇయర్స్ లోపల కిడ్‌కి మనం ఇచ్చే ఫుడ్‌ని బట్టి ఇమ్యూనిటీ బిల్డ్ అవుతుంది. కాబట్టి మనము 5 ఇయర్స్ వరకు మనం పిల్లలకి ఎలాంటి ఫుడ్ పెడుతున్నాం అనేది ఇంపార్టెంట్. మనకైతే ప్లస్ పాయింట్ ఏంటంటే మన సైడు మన పెద్దవాళ్ళు చేసే ప్రతి వంట, మన ఇంట్లో చేసుకునే స్నాక్స్ కూడా హెల్తీయే. రాగి జావా కానివ్వండి, దీంతో పాటు బెల్లంతో చేసిన అరిసెలు కానివ్వండి, సున్నుండైతే కంప్లీట్‌గా ప్రోటీన్‌తో చేస్తారు. ఇవన్నీ హెల్తీ ఆప్షన్స్ పిల్లలకి. బయట దొరికే చిప్స్ కన్నా, బిస్కెట్స్ కన్నా, వాటికన్నా ఇంట్లో చేసి పెట్టడం వలన మనం పిల్లలకి ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసిన వాళ్ళం అవుతాం. పిల్లల హెల్త్‌ని ఇంప్రూవ్ చేసిన వాళ్ళం అవుతాం. దీంతో పాటు మనకి ఈజీగా మనకి 5 మినిట్స్‌లో అయిపోయేది కరివేపాకు ఫుడ్ అనమాట. కరివేపాకుతో ఏ ఐటమ్ అయినా చేసినా సరే అన్నీ హెల్తీయే. కాబట్టి చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ కరివేపాకు యూజ్ చేయొచ్చు. అండ్ కరివేపాకులో విటమిన్ ఏ కూడా ఉంటుంది కాబట్టి మనకి వయసు పెరిగే కొద్దీ కంటి చూపు మెరుగుపడడానికి, ఐ సైట్ అనేది ఇంప్రూవ్ చేయడానికి కూడా, అండ్ ఎనీ ఐ రిలేటెడ్ ఇష్యూస్‌ని కంట్రోల్ చేయడానికి కూడా కరివేపాకు చాలా బెస్ట్ ఫుడ్. కాబట్టి మనకి అందరి ఇళ్ళల్లో దొరుకుతుంది, నేచురల్‌గా దొరుకుతుంది. కాబట్టి యూటిలైజ్ చేసుకుందాం. ఏదైతే మనకు దొరుకుతుందో అది యూటిలైజ్ చేసుకుని మనం నేచురల్‌గా మన హెల్త్‌ని అయితే ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇంకొక మెయిన్ ఐరన్ ఇంప్రూవ్ చేసుకోవడానికి, కాల్షియం ఇంప్రూవ్ చేసుకోవడానికి, హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి, ఐ సైట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, వీటికి అన్నిటికీ కరివేపాకు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి డెఫినెట్లీ కరివేపాకు అనేది యూజ్ చేయండి. సో ఈరోజు మనము కరివేపాకు గురించి తెలుసుకున్నాం కదా, వచ్చే బెనిఫిట్స్. ఇంకొక రోజు ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.